ఇంకా సెకండ్ ఎపిసోడ్ చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి. సరే, ఇక కథలోకి వస్తే శ్రావ్య సూర్య వాళ్ళ ఆఫీస్ దగ్గరకు వచ్చి డెడ్ బాడీ పైన ఉన్న ఫింగర్ ప్రింట్స్ దొరికిన వ్యక్తుల యొక్క అడ్రస్ తీసుకొచ్చి ఇస్తుంది. సూర్య అండ్ టీమ్ ఆ అడ్రస్కి వెళ్లారు. అక్కడ ఉన్న ఇంటికి తాళం వేసి ఉంది. కోపం తట్టుకోలేని సూర్య ఆ తలుపుల్ని బద్దలు కొట్టి లోపలికి వెళ్ళాడు. ఒక్కసారిగా అందరూ షాక్. ఆ ఇంటి లోపల అంతా కాలిపోయిన ఆనవాళ్లు ఉన్నాయి. ఎక్కడ చూసినా ఎలుకలు, బొద్దింకలు, సాలెపురుగులు ఉన్నాయి. కేసు సాల్వ్ అయిపోయింది అని ఎంతో ఉత్సాహంగా వచ్చిన వారు అక్కడ ఉన్న వాటిని చూసి ఎంతో నిరుత్సాహంగా బయటకు వచ్చారు. ఏంటి సూర్య ఇలా అయ్యింది అని తన టీమ్మేట్ భాస్కర్ అడగగానే ఏదో గుర్తొచ్చినట్టు పక్కింటి వైపు పరిగెత్తాడు సూర్య. అక్కడ నిలబడి ఉన్న ముసలాయన్ని, ఏమైంది తాత ఈ ఇంటికి ఇలా అయిపోయింది? ఏమో బాబు, మేం కొత్తగా రెంట్కు తీసుకున్నాం, ఆ ఎదురుగా ఉన్న వాళ్ళని అడగండి, ఏదైనా సమాచారం తెలుస్తుందేమో అని అన్నాడు ఆ ముసలాయన. పరుగు పరుగున సూర్య ఎదురింటి దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న ఒక ఆమెతో, అసలు ఆ ఇంటికి ఏమైందమ్మా అంతా అలా కాలిపోయింది అని అడుగుతాడు సూర్య. ఆ ఇల్లు చాలా సంవత్సరాల క్రితం కాలిపోయింది బాబు, ఇంటితో పాటు ఆ ఇంట్లోని కుటుంబం అంతా చనిపోయింది పాపం అని అంటుంది ఆమె. వాట్, ఏంటమ్మా నువ్వనేది, అందరూ చనిపోయారా? అవును బాబు, చాలా ఘోరం అని ఆమె చెప్పగానే ఎంతో నిరుత్సాహంగా కూర్చున్నాడు సూర్య. కొద్దిసేపటికి తన టీమ్మేట్స్ అందరినీ పిలిచి, ఈ ఫైర్ యాక్సిడెంట్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ నాకు వెంటనే కావాలి అని అంటాడు సూర్య. సరే సూర్య అని చెప్పి వాళ్ళ టీమ్మేట్స్ ఆ ఏరియాకి సంబంధించిన పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ యాక్సిడెంట్కి సంబంధించిన ఫైల్ తీసుకుని సూర్యకి కాల్ చేస్తారు. హలో కెప్టెన్, చెప్పు భాస్కర్, ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా? దొరికింది కెప్టెన్, బట్ నో యూజ్. అసలు ఏమైందో చెప్పు తొందరగా. నిజంగానే ఆ ఇల్లు చాలా సంవత్సరాల క్రితం ఫైర్ యాక్సిడెంట్లో ఫ్యామిలీతో సహా కాలిపోయింది. ఆ ఫ్యామిలీలో మొత్తం నలుగురు ఉండేవారు, భార్య, భర్త, కూతురు, కొడుకు. ఇంకో ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే భార్యని ఎవరో కత్తితో పొడిచినట్టు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. భర్త తాగినట్టు కూడా ఉంది. భర్త తాగి వచ్చి భార్యతో గొడవ పెట్టుకున్నాడని, గొడవ అయిపోయిన తర్వాత కత్తితో పొడిచి చంపాడని అని అందరూ అంటున్నారు. లేదా ఎవరో వాళ్ళని చంపి ఇంటిని కాల్చేశారని అందరూ అంటున్నారు. అప్పటికే షాక్లో ఉన్న సూర్య ఇంకా షాక్కి గురయ్యాడు. అసలు వాళ్ళు చనిపోవడం ఏంటి? వాళ్ళు చనిపోతే వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ డెడ్ బాడీస్ పైకి ఎలా వచ్చాయి? ఫైర్ యాక్సిడెంట్కి అమ్మాయిల డెత్స్కి సంబంధం ఏంటి? అసలు ఆ ఇంట్లో వాళ్ళు నిజంగా ఎలా చనిపోయి ఉంటారు? ఇలాంటి ప్రశ్నలు సూర్యని ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఈ మిస్సింగ్ మిస్టరీ రోజు రోజుకి ఒక కొత్త మలుపు తిరుగుతోంది. అసలు ఇన్ని మిస్టరీస్ మధ్య ఏం చేయాలో తెలియని సూర్య తన క్యాబిన్లో కూర్చొని ఆలోచిస్తుండగా ఫోన్ మోగింది. హలో, చెప్పండి సార్. సూర్య, ఒకసారి నా క్యాబిన్కి రాగలవా అని వాళ్ళ బాస్ కాల్ చేశాడు. ఎస్ సార్, ఇప్పుడే వస్తున్నా. May I come in sir? Come Surya, కూర్చో. చెప్పండి సార్, ఏంటి రమ్మన్నారు? ఆ మిస్సింగ్ డెత్స్ గురించే సూర్య. వర్క్లో ఏమైనా ప్రోగ్రెస్ వచ్చిందా సూర్య? లేదు సార్, దాని మీదే వర్క్ చేస్తున్నా. ఈ కేసు నేను అనుకున్న దానికంటే చాలా క్రిటికల్గా ఉంది. ఇంకెన్ని రోజులు సూర్య? ఇప్పటికే వన్ వీక్ అయ్యింది. పైనుంచి ప్రెషర్ చాలా ఉంది. నువ్వు త్వరగా సాల్వ్ చేస్తావనే నమ్మకంతో ఈ కేసుని నీకు అప్పగించా. కానీ నువ్వు కూడా అందరిలాగే లేట్ చేస్తే ఎలా సూర్య? Do it fast అని గట్టిగా చెప్పాడు బాస్.
దీంతో సూర్యలో ప్రెషర్ ఇంకా ఎక్కువైంది. సూర్య ఆ డెత్స్ గురించే ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళి నిద్రపోయాడు. తెల్లారాక నిద్రలేచి హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చొని,
అమ్మా కొంచెం కాఫీ ఇవ్వు. అబ్బో ఏంటో ఈ ఆశ్చర్యం, ఏజెంట్ సూర్య గారు హడావిడిగా వెళ్ళిపోకుండా కూర్చున్నాడేంటి? కూర్చోవడమే కాకుండా కాఫీ కూడా అడుగుతున్నారు, చాలానే మార్పు వచ్చిందే.
అదేం లేదమ్మా, కొంచెం హెడ్డేక్గా ఉంది అని చెప్పాడు సూర్య. వాళ్ళ అమ్మ కాఫీ చేసి ఇస్తుంది. అలా కాఫీ తాగుతున్న సూర్య టీవీ ఆన్ చేశాడు. అలా ఆన్ చేయగానే న్యూస్ ఛానల్స్లో సిటీలో మరో అమ్మాయి మిస్సింగ్, కిల్లర్ని పట్టుకోవడంలో ఫెయిల్ అయిన పోలీసులు, ఏజెంట్ సూర్యకి కూడా చిక్కని కిల్లర్, మొన్న దేవిక, నిన్న శ్వేత, తర్వాత ఇంకెవరో, భయం గుప్పెట్లో అమ్మాయిలు, ఇలా ఏ ఛానల్ పెట్టినా ఒకటే న్యూస్. ఇక ఇలా అయితే అవ్వదు, వీలైనంత తొందరగా ఈ పని పూర్తి చేయాలి అని బైక్లో తన ఆఫీస్కి బయలుదేరాడు సూర్య. అలా ఆఫీస్ దగ్గర దిగి దిగగానే అక్కడే ఉన్న న్యూస్ రిపోర్టర్లు, సార్ దేవిక కేసు సాల్వ్ అవ్వకముందే ఇంకో అమ్మాయి మిస్ అయింది, దీని మీద మీ అభిప్రాయం చెప్పండి, ఈ కేసులో మీరు ఒక్క క్లూ కూడా పట్టుకోలేకపోయారు, దీన్ని బట్టి మీరు ఫెయిల్ అయ్యారని అనుకోవచ్చా? ఇలా వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకి జవాబు చెప్పలేక ఆఫీస్లోకి వెళ్ళిపోయాడు సూర్య. లోపల తన బాస్ ఎదురుగా చైర్లో కూర్చున్నాడు. సార్ షటప్ సూర్య, అసలు ఈ కేసు సాల్వ్ చేయడం నీ వల్ల అవుతుందా లేదా? లేదంటే చెప్పు, వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తా అని అంటాడు. నాకు ఇంకొంచెం టైం ఇవ్వండి సార్, తప్పకుండా కిల్లర్ ఎవడో కనిపెడతా అని చెప్పి తన క్యాబిన్లోకి వెళ్ళి టీమ్మేట్స్కి కాల్ చేస్తాడు. అందరూ స్టార్ట్ అవ్వండి, శ్వేత చనిపోయిన స్పాట్కి వెళ్ళాలి అని చెప్తాడు. అందరూ కలిసి డెత్ స్పాట్కి వెళ్తారు. సేమ్ అక్కడ కూడా న్యూస్ రిపోర్టర్స్ సూర్యకి ఊపిరాడనివ్వలేదు. ఇక అక్కడే ఉన్న ఎస్ఐ వచ్చి, సూర్య గారు ఇది మంచి సమయం కాదు, దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, లేకపోతే వీళ్ళు ప్రశ్నలతోనే ప్రాణాలు తీస్తారు అని చెప్తాడు. ఏం చేయాలో అర్థం కాని సూర్య అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే ఎదురుగా ఉన్న తన బాస్, ఏంటి సూర్య, ఇంతకీ నీకు ఈ కేసు సాల్వ్ చేయడం చేతనవుతుందా లేదా? పైనుంచి నన్ను ఏగి పడేస్తున్నారు, ఇంకో వన్ వీక్లో నువ్వు ఈ కేసుని సాల్వ్ చేయాలి, లేకపోతే నీకు ఈ కేసు సాల్వ్ చేయడం చేత కాదని నీ అంతట నువ్వే వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయి అని చాలా కోపంగా అంటాడు. అప్పుడు పక్కనే ఉన్న రుద్రప్రతాప్, ఎప్పుడో ఒకసారి బై లక్ వల్ల కేసు సాల్వ్ చేశాడని ప్రమోషన్ ఇవ్వడమే తప్పు, ఇక ఇప్పుడు మళ్ళీ ఇంత పెద్ద కేసుని నమ్మి ఇచ్చారు, మన డిపార్ట్మెంట్ పరువు అంతా తీస్తున్నాడు అని ఎగతాళిగా అంటాడు. ఏం చేయాలో తెలియని సూర్య ఇంటికి వెళ్లి సోఫాలో కూర్చున్నాడు. మళ్ళీ టీవీలో అదే న్యూస్. మిస్సింగ్ కేసుని సాల్వ్ చేయలేని ఫేమస్ ఏజెంట్ సూర్య, అతని నిర్లక్ష్యమే ఒక్క క్లూ కూడా దొరక్కపోవడానికి కారణమా అని ఎక్కడ చూసినా ఒకటే న్యూస్. మొబైల్ ఆన్ చేసినా సరే మొత్తం సూర్య గురించే నెగిటివ్ ట్రోల్స్. వాటిని చూసిన సూర్య ఎంతో బాధపడుకుంటూ అక్కడే కూర్చుండిపోయాడు. అలా బాధపడుతూ కూర్చున్న సూర్య దగ్గరకు వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటి సూర్య ఇంత చిన్న విషయానికి ఎలా అయిపోయావు? ఎన్నో కేసులు ఎవరూ సాల్వ్ చేయలేని కేసులు కూడా నువ్వు చాలా ఈజీగా సాల్వ్ చేశావు. ఈ కేసు కూడా నువ్వు మనసు పెట్టి మనశ్శాంతిగా చేస్తే ఈజీగా సాల్వ్ చేస్తావు. ఒక్కసారి ఏదైనా క్లూ మిస్ చేసావేమో రిలీఫ్గా ఉండి ఆలోచించు నాన్న అని చెప్తుంది.
సూర్య పైకి లేచి చాలా thanks అమ్మా అని చెప్పి తన బెడ్రూమ్లో వర్కింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తను ఇప్పటి వరకు చేసిన మిస్టేక్స్ని
మరియు ఈ కేసులో ఏమేం ప్లాన్స్ అమలు చేయాలో అన్నీ తన డైరీలో రాసుకుని మనశ్శాంతిగా నిద్రపోయాడు. ఉదయాన్నే లేచి రెడీ అయ్యి ఇంటి నుండి బయటకు వచ్చి భాస్కర్కి కాల్ చేస్తాడు. హలో భాస్కర్, నేను శ్వేత పోస్ట్మార్టం రిపోర్ట్ కోసం హాస్పిటల్కి వెళ్తున్నాను. మీరు శ్వేత ఉండే ప్లేస్కి వెళ్ళి ఎంక్వైరీ చేయండి, ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. సూర్య హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలుస్తాడు. Doctor, Shweta postmortem report ready అయిందా? పోస్ట్మార్టం అయిపోయింది సూర్య, రిపోర్ట్ ఇంకో ఫార్టీ మినిట్స్లో తెస్తా అని చెప్పి వెళ్ళిపోతాడు.
సూర్య అక్కడే చైర్లో కూర్చుని కిడ్నాపర్స్, మర్డర్స్ గురించే ఆలోచిస్తున్నాడు. ఫార్టీ మినిట్స్ తర్వాత డాక్టర్ సూర్య వద్దకు వచ్చి, ఇదిగో Surya report, Devika dead body పైన ఉన్నట్టే సేమ్ శ్వేత డెడ్ బాడీ పైన కూడా ఉన్నాయి. Thank you doctor అని చెప్పి సూర్య రిపోర్ట్స్ తీసుకున్నాడు. అలా రిపోర్ట్స్ తీసుకోగానే వెంటనే భాస్కర్ సూర్యకి కాల్ చేస్తాడు. హలో సూర్య, శ్వేత వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంట్లో తను సింగిల్గా ఉండేదట. తను డైలీ నైట్ క్లబ్కి వెళ్ళేదట. మళ్ళీ మరుసటి రోజు ఉదయమే ఇంటికి వస్తుందంట. చనిపోయిన ముందు రోజు రాత్రి కూడా తను క్లబ్కి వెళ్ళిందంట. సరే భాస్కర్, అందరూ ఆఫీస్కి రండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అన్నాడు సూర్య. అందరూ ఆఫీస్లో గ్యాదర్ అయ్యారు. ఇప్పుడు మనకు తెలిసిన సమాచారాన్ని బట్టి దేవిక, శృతి ఇద్దరూ ఇంట్లో సింగిల్గానే ఉంటారు. అలాగే ఇద్దరికి క్లబ్కి వెళ్ళే అలవాటు ఉంది. ఇద్దరూ క్లబ్కి వెళ్ళి వస్తుండగానే మిస్ అయ్యారు. మనం వీరికంటే ముందు మిస్ అయిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ సేకరించగలిగితే ఇంకా ఏదైనా క్లూ దొరకచ్చు అని చెప్పి వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్లేస్కి పంపించి ఇన్ఫర్మేషన్ కనుక్కొని రమ్మంటాడు సూర్య. వారు వెళ్ళగానే ముందే ఇద్దరు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన సూర్య వాటిని దేవిక మరియు శ్వేత యొక్క రిపోర్ట్స్తో పోల్చి చూశాడు. సేమ్ వారి లైఫ్ స్టైల్ కూడా ఇలాగే ఉంది. అలా గమనిస్తున్న సూర్యకి భాస్కర్ నుంచి కాల్ వచ్చింది. హలో కెప్టెన్, నేను భవ్య మరియు నందిని అమ్మాయిల ఇన్ఫర్మేషన్ కనుక్కున్నా. సేమ్ వారి mind set and life style కూడా దేవిక, శ్వేత అలాగే ఉన్నాయి. వెంటనే మదన్ నుంచి కూడా కాల్ వచ్చింది. తను సేకరించిన ఇన్ఫర్మేషన్ కూడా సేమ్ అలాగే ఉంది. సరే మదన్, వెంటనే ఆఫీస్కి వచ్చేయండి అని చెప్పి కాల్ కట్ చేశాడు. అందరూ ఆఫీస్లో గ్యాదర్ అయ్యారు. మనం సేకరించిన ఇన్ఫర్మేషన్ ని బట్టి అందరి life style ninety nine percent ఒకేలాగా ఉంది. మనం ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టయితే ఆ కిల్లర్ ని పట్టుకోవడం ఈజీ అవుతుంది అని చెప్తాడు సూర్య. మరుసటి రోజు ఉదయాన్నే అందరూ కలిసి ఆ కిల్లర్ చేతిలో చనిపోయిన భవ్య ఇంటికి వెళ్తారు. ఇంటికి తాళం వేసి ఉంటుంది. వెంటనే పక్కింటి ఆయన వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఆ అమ్మాయి చనిపోతుందని మాకెప్పుడో తెలుసు అని అంటాడు. ఆ అమ్మాయి గురించి నీకేం తెలుసో వెంటనే చెప్పు అని అంటాడు సూర్య. ఆ అమ్మాయి రోజు ఒక అబ్బాయిని ఇంటికి తీసుకొస్తూ ఉంటుంది. ఇదేంటి అని అడిగిన మాపై గొడవ కేసుకుంటుంది. రోజు క్లబ్ కి వెళ్తుంది అని అంటాడు అతను. ఇంకేం తెలుసో నిజం చెప్పు, లేకపోతే మా స్టైల్లో చెప్పించాల్సి వస్తుంది అని అంటాడు సూర్య. అంతే సార్, ఇంతకు మించి నాకేం తెలియదు. ఆ అమ్మాయి వెళ్ళే క్లబ్ కి వెళ్ళండి సార్, బహుశా అక్కడ మీకు ఏదైనా క్లూ దొరకచ్చేమో అని అంటాడు. వారు వెంటనే ఆ అమ్మాయి వెళ్ళే క్లబ్ కి వెళ్తారు. అక్కడ ఉన్న క్లబ్ ఓనర్ తో మేం భవ్య కేసుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వచ్చాం, మీకు ఏదైనా తెలిస్తే చెప్పండి అని అంటాడు సూర్య. నాకు నాకేం తెలియదు సార్ అని భయపడుకుంటూ చెప్తాడు ఆ క్లబ్ ఓనర్. పర్లేదు, నీకేం ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటా, నీకేం తెలుసో చెప్పు అని అంటాడు సూర్య. సరే సార్, తను రోజు ఒక్కో అబ్బాయితో కలిసి వచ్చేది, వాళ్ళతో డబ్బులు ఇప్పించుకునేది, మళ్ళీ వారితోనే గొడవ పడేది. డైలీ ఇదే రొటీన్గా జరిగేది సార్. తను చనిపోయిన రోజు కూడా ఒక అబ్బాయితో వచ్చి గొడవ పడి కోపంగా వెళ్ళిపోయింది. అంతే సార్, ఇంతకు మించి నాకేం తెలియదు అని అంటాడు ఆ క్లబ్ ఓనర్. సరే అని చెప్పి మిగతా వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వెళ్ళారు. అలా వెళ్ళి నందిని, సంధ్య, సుమ ఇలా వారందరి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఆఫీస్కి వచ్చి అందరూ ఒకే చోట గ్యాదర్ అయ్యారు. మనం ఇప్పటి వరకు తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ని బట్టి అందరూ నైన్టీ నైన్ పర్సెంట్ ఒంటరిగా ఉండేవారే. అందరికీ క్లబ్ కి వెళ్లే అలవాటు ఉంది. అందరూ డబ్బు కోసం ప్రేమ పేరుతో అబ్బాయిలను మోసం చేశారు అని తన టీంతో డిస్కస్ చేశాడు సూర్య. అలా కేసు సాల్వ్ చేయడానికి క్లూస్ మెరుగవడంతో సూర్య చనిపోయిన అమ్మాయిల ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇంటికి వెళ్ళాడు. అలా ఇంట్లోకి ఎంటర్ అయిన వెంటనే, అమ్మా చాలా ఆకలిగా ఉంది, డిన్నర్ కి రెడీ చేయి, అందరం కలిసి తిందాం, ఫ్రెష్ అయ్యి వస్తా అని అంటాడు సూర్య. ఏంట్రోయ్, ఎప్పుడు చూసినా అందరం కలిసి భోజనం చేద్దాం రా అని పిలిచినా పలకకుండా నీ రూమ్ లోకి వెళ్ళిపోయేవాడివి, ఇప్పుడేంట్రా కొత్తగా అని అంటుంది సూర్య వాళ్ళ అమ్మ. అమ్మా
అన్నయ్య అలా అడగడమే సంతోషం, అన్నయ్య మనసు మారకముందే వెళ్ళి తీసుకొనిరా, అందరం కలిసి తిందాం అని ఎంతో సంతోషంగా చెప్తుంది సూర్య వాళ్ళ చెల్లి. అలా వారంతా కలిసి చాలా సంతోషంగా భోజనం చేసి ప్రశాంతంగా నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయం సూర్య రెడీ అయ్యి ఫోరెన్సిక్ ల్యాబ్ కి వెళ్తాడు. శ్రావ్య, ఇదిగో రిపోర్ట్స్, వీటిని తీసుకొని ఇవి ఎవరి ఫింగర్ ప్రింట్స్ చెప్పు అని రిపోర్ట్ శ్రావ్యకి ఇస్తాడు. సరే సూర్య, ఒక త్రీ అవర్స్ టైం ఇవ్వు అని చెప్పి ల్యాబ్ లోకి వెళ్తుంది శ్రావ్య. త్రీ అవర్స్ తర్వాత శ్రావ్య సూర్య వద్దకు వస్తుంది. ఇదిగో సూర్య రిపోర్ట్స్, ఇంతకు ముందు ఇచ్చిన సేమ్ వారి ఫింగర్ ప్రింట్స్ ఇందులో కూడా ఉన్నాయి. ఇవి మొత్తం ముగ్గురివి, ఇందులో లేడీస్ ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి అని శ్రావ్య చెప్పగానే ఒక్కసారిగా సూర్య షాక్ అయ్యాడు. అసలు చనిపోయిన వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ డెడ్ బాడీల పైకి ఎలా వచ్చాయి అనే ఆందోళనలో భాస్కర్ కి కాల్ చేసి వెంటనే మనం ఆ ఫైర్ యాక్సిడెంట్ లో చనిపోయిన వాళ్ళ డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకోగలిగితే ఇంకేదైనా క్లూ దొరకచ్చు, వెంటనే ఆ యాక్సిడెంట్ ఫైల్ అయిన పోలీస్ స్టేషన్ కి రండి అని చెప్తాడు సూర్య. అలా అందరూ స్టేషన్ కి రాగానే వారందరూ ఎస్ఐ గారి దగ్గరకు వెళ్లి, హాయ్ సార్, నేను ఏజెంట్ suryadev, స్ట్రీట్ లో కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, వారి ఫైల్ మేము ఒకసారి చూడొచ్చా అని అడుగుతాడు సూర్య. తప్పకుండా సార్, బట్ నేను వన్ ఇయర్ బ్యాకే ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయి వచ్చాను, ప్లీజ్ మీరు ఏమీ అనుకోకుంటే ఆ పక్కన ర్యాక్ లో వెళ్ళి వెతుకుదామా అని అంటాడు ఎస్ఐ. తప్పకుండా సార్ అని చెప్పి అక్కడికి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. కొద్దిసేపటికి వాళ్ళకి ఆ ఫైల్ దొరుకుతుంది. సూర్య ఆ ఫైల్ చదవడం మొదలు పెడతాడు. ఆ ఇంట్లో మొత్తం నలుగురు ఉండేవారు. భర్త ప్రసాద్, భార్య రజని, కొడుకు వీరేష్, కూతురు లక్ష్మి. వారు డైలీ ఏదో ఒక గొడవ పడుతూ ఉండేవారు. ప్రసాద్ డైలీ తాగి వచ్చి భార్యను కొట్టి చిత్రహింసలు పెట్టేవాడు. అలా రోజు వారింట్లో ఏదో ఒక గొడవ. ఆ రోజు రాత్రి కూడా పెద్దగా కేకలు వినిపించాయి. రోజు చూసిన గొడవే కదా అని ఎవరూ పట్టించుకోలేదు. కాసేపు అయ్యాక పెద్దగా మంటలు మరియు పొగ యొక్క వాసన రావడంతో అందరూ పోలీసులకి కాల్ చేశారు. వారు వచ్చేలోపు ఇంటి పక్కన వారు ఆ తలుపుల్ని బద్దలు కొట్టి లోపలికి వెళ్లారు. లోపలికి వెళ్లి చూస్తే ముగ్గురు సగం కాలిపోయిన శరీరంతో చనిపోయి పడి ఉన్నారు. మొత్తం సామాన్లన్నీ కాలిపోయి ఉన్నాయి. ఇంట్లో ఎక్కడ చూసినా బూడిద, పొగ ఎక్కువ రావడంతో ముందే ఊపిరాడక చనిపోయి ఉండొచ్చని అనుకున్నారు. ఇన్ని తెలిసినా ఆ యాక్సిడెంట్ ఎలా జరిగిందో ఎవరికీ తెలియలేదు. ఇక్కడ ఒక్క సందేహం అందరికీ అలాగే మిగిలిపోయింది. ఇంట్లో మొత్తం నలుగురు ఉండేవారు, కానీ మృతదేహాలు మాత్రం ముగ్గురువే ఉన్నాయి. కొడుకు వీరేష్ డెడ్ బాడీ మాత్రం అస్సలు కనిపించలేదు. దీన్ని బట్టి చూస్తే వీరేష్ యాక్సిడెంట్ కి ముందు ఇంట్లో లేకపోయి ఉండొచ్చు, లేకపోతే మొత్తం కాలిపోయి బూడిద అయి ఉండొచ్చు. అసలు ఇది యాక్సిడెంటా లేక ఎవరైనా కావాలని చేశారా అనేది కూడా తెలియాల్సిన విషయం. ఆ ఫైర్ యాక్సిడెంట్ ఫైల్ తీసుకుని ఎన్నో డౌట్స్ తో సూర్య అండ్ అతని టీం ఎస్ఐ గారి దగ్గరకు వచ్చి, ఎస్ఐ గారు మా కేసుకి ఈ ఫైల్ చాలా అవసరం, మేము తీసుకుని వెళ్ళొచ్చా అని అడుగుతాడు సూర్య. తప్పకుండా సూర్య అని చెప్తాడు ఎస్ఐ. Thank you S I గారు అని చెప్పి ఆ ఫైల్ తీసుకుని ఆ ఫ్యామిలీ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం హాస్పిటల్ కి వెళ్లారు సూర్య అండ్ అతని టీం. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా ముగ్గురు డెడ్ బాడీస్ గురించి మాత్రమే ఉంది. ఇంతకు ముందు చెప్పినట్టు భార్య రజనీ ఒంటిపైన కత్తితో పొడిచినట్టు ఉంది. భర్త ప్రసాద్ చనిపోక ముందు తాగినట్టు కూడా ఉంది. అటు పోలీస్ స్టేషన్ ఫైల్, ఇటు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఫైల్ చూసిన సూర్య మదిలో ఎన్నో ప్రశ్నలు మెదిలాయి. అసలు ఇది యాక్సిడెంటేనా? యాక్సిడెంట్ అయితే ఆమె శరీరం పైన కత్తిపోట్లు ఎందుకు ఉంటాయి? యాక్సిడెంట్ సమయంలో నలుగురు ఉంటే మూడు డెడ్ బాడీలు మాత్రమే ఎందుకు ఉంటాయి? ఈ యాక్సిడెంట్ లో వీరేష్ బాడీ పూర్తిగా కాలిపోయి ఉంటుందా? యాక్సిడెంట్ సమయంలో వీరేష్ ఇంట్లో లేడా? వీరేష్ యాక్సిడెంట్ నుంచి తప్పించుకుని ఉంటే తర్వాత అయినా వచ్చేవాడు కదా. వీరేష్ యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్నట్టయితే ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఈ యాక్సిడెంట్ కి వీరేష్ మిస్సింగ్ కి ఏమైనా సంబంధం ఉందా? తరువాత ఏం జరిగింది నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అలాగే ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, bye friends, next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.